అండి, నమస్తే, welcome back to crazy kitchen vlogs. ఈరోజు డీమార్ట్కి వెళ్ళానండి నేను. డీమార్ట్లో మనము ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ వేసుకుని తెచ్చుకుందాం అనుకునేవి మనకి ఎక్కువగానే బిల్ అవుతుంది. కానీ మనకి వెళ్ళేటప్పుడు ఒక అవగాహన అనేది ఉంటే మనం ఎంత టార్గెట్ పెట్టుకుంటే అంత టార్గెట్లో తెచ్చేసుకోవచ్చు. నేను అది ఆ అవగాహన ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా తెలుస్తుంది కదా ఎట్లా ఉంటాయి రేట్లు అనేది. dmart అందరూ వెళ్తుంటారు, కానీ అసలు రేట్లు అనేవి వెచ్చాలకి ఎంత ఉన్నాయి ఏంటనేవి మనం అసలు చూసుకోం కదా, చూసిందల్లా వేసేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు మనం టార్గెట్ పెట్టుకొని వెళ్తే చక్కగా అది అంతే విధంగా రీచ్ అవ్వాలంటే ఈ ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. వెచ్చాలనేది నేను వెచ్చాల వరకే తెచ్చుకున్నాను. వెచ్చాలనేది ఎంతెంత రేట్లు ఉన్నాయి ఎంత అనేది తెలుస్తుంది మీకు కూడా. బిల్ ఎంత అయింది అనేది నేను లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు కూడా తెలుస్తుంది అన్ని కొత్త కొత్తగా ఇంత ఉందా అని అనేది కూడా తెలుస్తుంది. మనము వెచ్చాల కొట్టులో ఒక రేట్గా ఉంటుంది, డీమార్ట్లో ఒక రేట్గా ఉంటుంది. మనకు వచ్చేసి కోల్గేట్ ఫస్ట్ టూత్ పేస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాం. పొద్దు పొద్దున్నే పళ్ళు తోముకుంటాం కదా, ఆ టూత్ పేస్ట్ గురించి స్టార్ట్ చేద్దాము. ఈ toothpaste two hundred grams, two fifty grams, two fifty grams two వచ్చాయి మనకి. ఇది త్రీ ఫిఫ్టీ పడింది. త్రీ ఫిఫ్టీ పడితే dmart price three hundred, dmart price three hundred అండి. ఇది M R P three fifty, three fifty rupees ఉందండి. నెక్స్ట్ వచ్చి Mysore sandal soaps. Mysore sandal soaps వచ్చేసి నేను సిక్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఉంటే dmart price thirty five rupees అండి. DMart price thirty five rupees Mysore sandal soaps. ఇది వచ్చేసి మనకి వీల్ అండి. వీల్ సెవెంటీ సిక్స్ రూపీస్ ఉంది. dmart ప్రైస్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి. dmart ప్రైస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. టూ తీసుకున్నానండి, వీల్ తీసుకున్నానండి. ఇది మామూలుగానే అంట్లు తోముకునే పీసులు టెన్ రూపీస్ ఉంది. మామూలుగా డీమార్ట్లో కూడా టెన్ రూపీసే ఉన్నాయి. మనం స్క్రబ్బర్ యూజ్ చేస్తాం కదండి, స్టవ్ తుడుచుకోవడానికి, మనకి కౌంటర్ టాప్ తుడుచుకోవడానికి యూజ్ చేస్తాం కదా, అదండి ఇది స్క్రబ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇది వచ్చి మనకి సిక్స్ సిక్స్ ఉన్నాయండి, six sponge wipes save pack ఇది. నెక్స్ట్ వచ్చేసి దీని కాస్ట్ నేను నెక్స్ట్ చూసి తీసుకున్నానండి థర్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇది థర్టీ ఫైవ్ రూపీస్.
పంచదార అండి. మనము పంచదార పంచదార ఫైవ్ కేజీస్ తీసుకున్నాను. లూజ్ వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ అన్నాడండి. లూజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్. నేనైతే ఫైవ్ కేజీస్ ఫోర్గా తీసుకున్నాను. లూజ్కి మనకి దీనికి తేడా ఏంటంటే పంచదారలో తేడా అనిపిస్తుంది. పంచదార చాలా పలుచగా ఇది లావుగా ఉండదు. పంచదార వచ్చేసి చాలా ఇదిగా సన్నగా ఉంటుంది. ఈ ఇది ఈ ప్యాకెట్లో వచ్చేసి కొంచెం లావుగా ఉంటుంది, స్వీట్ తనం ఎక్కువ ఉంటుంది. దీనికి వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది five K Gs sugar two seventy five rupees. ఇది వచ్చి చింతపండు అండి. చింతపండు నేను మామూలుగా వెయిట్ వేసుకొని లూజ్ లూజ్గా దొరుకుతాయి కదా అక్కడ, మామూలుగా టూ కేజీ టూ కేజీ ప్యాక్లో వేసుకున్నాను. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి one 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 triple one price అండి ఇది. ఇది రాగి పిండి అండి. రాగి పిండి సిక్స్టీ త్రీ రూపీస్. వెయిట్ వచ్చేసేసి వన్ టూ ఎయిట్ టూ వచ్చేసిందండి. అంటే మనకి కేజీ పావు అనుకోండి, కేజీ పావుకి సిక్స్టీ త్రీ రూపీస్ ఇచ్చాడు. ఇడ్లీ రవ్వ అండి ఇది. ఇడ్లీ రవ్వ వచ్చేసి టూ త్రీ కేజీస్ అండి. Three K Gs one ten rupees. Three K Gs వచ్చేసి వన్ టెన్ రూపీస్. త్రీ కేజీస్కి కొంచెం తక్కువ, ఫోర్టీన్ గ్రామ్స్ తక్కువ ఉంది. ఇది జొన్న పిండి, జోవర్ ఆట జొన్న పిండి దొరికిందండి. ఇది forty five rupees half K G packet. Two two packets తీసుకున్నాను, తర్వాత వస్తుంది అది. ఇది జోవర్ ఫ్లోర్ అండి. మనము జొన్న రొట్టె అంటాం కదా, జొన్న రొట్టె మీలో ఎంతమంది తింటారో ఒకసారి చూడండి, కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది. మేమైతే జొన్న రొట్టె తింటాం. ఈ ఇది వచ్చేసి చెక్కి ఆట అండి. చెక్కి ఆట నేను పిల్స్బరీ వాళ్ళది చెక్కి ఆట తీసుకున్నాను. ఇది వచ్చేసి మామూలుగా త్రీ ఫార్టీ ఉంది. Three forty two eighty rupees పడిందండి మనకి. డిస్కౌంట్లో వాళ్ళు two eighty, dmart price two eighty అంటే తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి గోధుమ పిండి ఫైవ్ కేజీస్ అండి నెట్ క్వాంటిటీ.
బాక్సులు వచ్చేసి సోప్ బాక్స్ ఫిఫ్టీన్ రూపీస్ అండి. బాగున్నాయి కదా, క్యూట్గా ఉన్నాయని తీసుకున్నాను. Fifteen rupees. స్మైలీలో ఉన్నాయి చూసారా. ఇది ఐస్ క్రీమ్ ప్రీమిక్స్ అండి. ఐస్ క్రీమ్ ప్రీమిక్స్ ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దాము. ఐస్ క్రీమ్ ప్రీమిక్స్ అనేది తీసుకున్నాను. Tata salt, Tata salt packet, Tata salt packet వచ్చేసి packet cost twenty five rupees, twenty five rupees అండి. టూత్ పేస్ట్ అండి. ఇది వచ్చి ఎయిటీ ఫైవ్ గ్రామ్స్. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంది, కాకపోతే మనకి ఏమన్నా సెన్సిటివ్గా ఉంటే యూజ్ అవుతుందని తీసుకున్నాను. వన్ వన్ ఫైవ్ రూపీస్ అండి, వన్ వన్ ఫైవ్. ఇది ఎంఆర్పి వన్ వన్ ఫైవ్ ఉందండి, అయితే నైంటీ రూపీస్ పడిందండి. కొబ్బరి పొడి, కొబ్బరి పొడి అండి. టూ ప్యాకెట్స్ తీసుకున్నాను, two packets two hundred grams, two hundred grams. Scrubber ఇందాక చూపించాను కదండి, టెన్ రూపీసే పడింది. ఇది instant brew coffee ninety rupees పడిందండి ఇది. అంతేనండి, నైంటీ రూపీస్ పడింది. Next groundnut oil, groundnut oil వచ్చి వన్ ఫార్టీ రూపీస్ పడిందండి. DMart price one forty rupees. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. బెల్లం, బెల్లం వచ్చేసి మనకి forty eight forty eight forty nine rupees అండి. వన్ రూపీ తక్కువ forty nine rupees. Six ninety weight అండి, అంటే seven hundred grams. Ten rupees అండి ఇది. ఇది కూడా వన్ ఫార్టీ చెప్పాను కదండి గ్రౌండ్ నట్ ఆయిల్. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇవి క్లిప్స్ అండి, క్లిప్స్ క్యూట్గా ఉన్నాయని తీసుకున్నాను. ఇవి వచ్చి చాలా ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ అండి ఇది, హండ్రెడ్ రూపీస్. dmart ప్రైస్ మనకి తగ్గించారండి ఇది. dmart లో seventy five rupees, twenty five rupees offer అండి. ఇది టెస్టర్, టెస్టర్స్ అండి, అన్నీ హండ్రెడ్ రూపీస్. వాము అండి ఇది, వాము వచ్చేసి మనకి ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అండి, రోస్టెడ్ వాము. ఇది పుట్నాల పప్పు అండి, పుట్నాల పప్పు వచ్చి ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. తాలింపు గింజలు అండి, మొత్తం కలిపి ఉంటాయి. తాలింపు గింజలు వచ్చేసి మొత్తము ఇది ఫార్టీ రూపీస్ అండి.
ఏం తక్కువ ఉన్నాయండి, అన్నీ ఎక్కువే ఉన్నాయి మనకి, అసలు ఏమీ తక్కువ లేదు. హండ్రెడ్ లోపు అసలు ఏం లేవు. ఇది మిరియాలంటండి, వన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అంటండి. ఇంత చిన్న packet one fifty eight rupees మిరియాలండి. చాలా ఆరోగ్యకరంగా ఉంటాయని ఇంట్లో యూజ్ అవుతుందని తీసుకున్నాను. దాల్చిన చెక్క అండి, దాల్చిన చెక్క నైంటీ ఫోర్ రూపీస్ అండి, నైంటీ ఫోర్ రూపీస్. ఇది ఇది మాత్రం నేను డీమార్ట్లోనే అసలు ఖచ్చితంగా తీసుకుంటాను. ఎన్ని నెలలు, రెండు నెలలు వస్తుంది నాకు, రెండు నెలలు మూడు నెలలు ఈజీగా వస్తుంది. డీమార్ట్లోనే చాలా బాగుంటుందండి. చెక్క చెక్క లవంగం మాత్రం డీమార్ట్లోనే తీసుకోవాలి, చాలా యూజ్ అవుతుంది ఇది. సోంపు అండి, ఇది సోంపు వచ్చేసి సిక్స్టీ టూ రూపీస్. ఈ చిన్న ప్యాకెట్ సిక్స్టీ టూ రూపీస్. గ్రామ్స్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇది వచ్చి మైదా జోవర్ ఫ్లోర్, ఇందాక చెప్పాను కదండి జోవర్ ఫ్లోర్. టీ పొడి అండి, ఇది టీ పొడి వచ్చేసి నైంటీ రూపీస్ అని చెప్తే తీసుకున్నాను. Five hundred grams ninety ninety rupees. గోధుమ రవ్వ అండి, గోధుమ రవ్వ కేజీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేసి శనగపిండి అండి. శనగపిండి వచ్చేసి మనకి వన్ వన్ నైన్ రూపీస్, అంటే సిక్స్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చిందండి. వన్ ట్వంటీ రూపీస్ అండి. One one nine one rupee తక్కువ వన్ ట్వంటీ రూపీస్. ఇది వచ్చి నిమ్మ ఉప్పు అండి. నిమ్మ ఉప్పు packet fifty grams eighteen rupees. ఆవాల ప్యాకెట్, ఆవాల ప్యాకెట్ వచ్చేసి థర్టీ టూ రూపీస్ అండి. వీటిల్లో డిస్కౌంట్స్ ఏమి ఉండవండి, ఇలా చూసి ఇలా వేస్తూ ఉంటారు, ఎంతే రేట్ ఉంటుంది, అందుకని డిస్కౌంట్ ఏం చెప్పట్లేదు. కొన్ని డిస్కౌంట్స్ వచ్చినవి చెప్పాను కదండి, ఇవి కూడా అంతే, దీంట్లో ఎంత ఉంటే అంతే వేస్తారు వాళ్ళు. టూ సెవెంటీ టూ రూపీస్ అండి. Two two six two zero అంటే రెండు రెండు వేల ఏడు వందలు, రెండు K two kgs seven hundred grams. మినప గుళ్ళు అండి ఇవి, మినపగుళ్ళు రెండు వందల డెబ్బై రెండు రూపాయలు, టూ సెవెంటీ టూ రూపీస్. ఇది బాస్మతి రైస్ అండి. బాస్మతి రైస్ వచ్చేసి బాగానే ఉంటుంది, మనకి బయట హండ్రెడ్ రూపీస్ తక్కువ దొరకదు. మనకి డీమార్ట్లో వచ్చేసి నైంటీ ఎయిటీ అలా ఉంటాయి. దాంట్లో మంచి చూసుకుని తీసుకున్నాను నేను. వచ్చేసి nine hundred one ninety four అంటే టూ అండ్ హాఫ్ కేజీస్ వచ్చిందండి. వన్ నైంటీ ఫోర్కి టూ అండ్ హాఫ్ కేజీస్ వచ్చింది. శనగపప్పు, శనగపప్పు వన్ వన్ ఫైవ్ రూపీస్, కేజీన్నర అండి, కేజీన్నర కేజీన్నరకి కొంచెం తక్కువ ఉంది. One one five rupees, seventy nine rupees K G.
ఇది వచ్చేసి కందిపప్పు అండి. కందిపప్పు నాకు రెండు వేల ఎనిమిది వందల ముప్పై, అంటే మూడు కేజీలు అనుకోండి, నూట నలభై గ్రాములు తక్కువ మూడు కేజీలు మూడు వందల అరవై రెండు రూపాయలు పడిందండి. మూడు వందల అరవై రెండు రూపాయలు. వేరుశనగ గుళ్ళు, వేరుశనగ గుళ్ళు వచ్చేసి వేరుశనగ గుళ్ళు ఇది వేరుశనగ గుళ్ళు వచ్చేసి రెండు వేల రెండు వందల గ్రాములు వచ్చింది. ఇది two seventy three rupees, two seventy three rupees అండి ఇది. సేమియా అండి, సేమియా నేను చూసి తీసుకున్నాను. Forty five rupees, eighty rupees, eighty five eighty rupees ఉంది, కానీ ఫార్టీ ఫైవ్ రూపీస్ బోర్డు పెట్టారు. dmart price forty five rupees K G. ఇది వచ్చేసి ఎర్ర కందిపప్పు అంటారు కదండి, అది. ఇది వచ్చేసి thousand grams seventy seven rupees. ఇవి వచ్చి చిన్న చిన్న గొట్టాలు లాంటివండి, అవి అర కేజీ వచ్చి ఫార్టీ రూపీస్. ఇది వచ్చేసి మైదా, మైదా మైదా వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ వేసాడు, one thousand nine hundred, hundred grams తక్కువ టూ టూ కేజీస్ అండి, ఎయిటీ ఫైవ్ రూపీస్. అంతే, క్లోజ్ అయిపోయినాయండి. ఈ లవంగాలు లవంగాలు వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి వన్ నాట్ నైన్ రూపీస్. మెంతులు అండి, ఇవి మెంతులు మెంతులు పద్దెనిమిది రూపాయలు. జున్ను ప్యాకెట్ దొరికిందండి, జున్ను ప్యాకెట్ తీసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్. అంతేనండి, క్లోజ్ అయిపోయింది మొత్తము. మనకి ఇవి అండి వచ్చిన వెచ్చాలు. ఇవి మొత్తం ఎంతైనాయంటే five thousand two hundred and sixty five rupees అండి. మొత్తం five hundred five thousand two hundred and sixty five rupees. అసలు ఫైవ్ థౌజండ్ త్రీ థౌజండ్లో ఒకప్పుడు నేను ఫిఫ్టీన్ హండ్రెడ్లో వెచ్చాలన్నీ తెచ్చుకునేదాన్ని. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ నెల నెల కొంచెం కొంచెం పెరుగుతూనే ఉన్నాయి, కానీ తగ్గేదనేదే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి యూజ్ అవుతుంది. ఈ ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.